శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం తత్సత్. భాగవత కథలు 8వ భాగం, నారదుని యొక్క పూర్వజన్మ వృత్తాంతం. నారదుని యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని ఆ వ్యాస భగవానుడికి నారదుడు స్వయంగా ఇలా చెప్పాడు. ఓ మహర్షి, వేదవ్యాసుడు అడుగుతూ ఉన్నాడు, ఓ మహర్షి, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా హాయిగా నవ్వుకుంటూ అన్ని లోకాలు చక్కగా తిరుగుతూ ఉంటారు. ఆ నారాయణుని నామస్మరణ తప్ప మీరు ఇంకొకటి చేయడం నేను చూడలేదు. ముల్లోకాలు తిరుగుతూ ఉంటారు, ఎప్పుడూ నిత్యం ఆనందంతో ఉంటున్నారు మీరు. ఇది మీకు ఎట్లా సాధ్యమైంది అని వ్యాస భగవానుడు నారదుణ్ణి ప్రశ్నిస్తాడు. వాస్తవానికి నారదుడంటే ఆయన సకల వేదాంతవేత్త, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు అన్నీ తెలిసినటువంటి మహానుభావుడు, గొప్పవాడు, వేద వేదాంగాలన్నీ తెలుసు ఆయనకి.
చాలామందికి నారదుడంటే వారికి వీరికి తగాదా పెట్టేవాడు అని సహజంగా అనుకుంటారు. కానీ అది పొరపాటు. మనకి పురాణాల్లో ఉన్నటువంటి నారదుడు చాలా అద్భుతమైనటువంటి జ్ఞాన సంపన్నుడు, సాక్షాత్తు భగవత్ స్వరూపుడు. ఆయన ఒకరికి ఒకరికి తగాదాలు పెట్టవలసినటువంటి అవసరం ఆయనకి లేనే లేదు. ఈయనకి ముల్లోకాలు తిరుగుతూ ఉంటాడు, ఆకాశగమనం తెలుసు, అనేక విద్యలు తెలుసు. మహతి అనేటువంటి వీణతోటి చక్కగా గానం చేసుకుంటూ ముల్లోకాలను విహరిస్తూ ఉంటాడు నారదుడు. ఎప్పుడు ఆనందమే కానీ ఆయన ముఖంలో వెతుకుదామన్నా సరే విచారం అనేటువంటిది కనిపించదు. అలా ఆనందంగా ఉన్నటువంటి సమయంలో వ్యాస భగవానుడు, నారదా, నీ ఆనందానికి కారణం ఏమిటి? ఇంత ఆనందంగా ఎలా ఉన్నావు? నీవు ఈ జన్మకు రావడానికి ఎట్లా, నీకు ఎలా సాధ్యమైంది? నీ స్థితిని ఎలా పొందావు ఈ స్థితిని అని వ్యాస భగవానుడు అడుగగా నారదుడు స్వయంగా వ్యాసుడికి చెప్తూ ఉంటాడు. నారదా, నా పూర్వజన్మ వృత్తాంతాన్ని నీకు చెబుతాను, కొంచెం శ్రద్ధగా వినవయ్యా అన్న. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా వినాలి. పూర్వజన్మ ఉన్నదా లేదా అని చాలామందికి డౌట్గా ఉంటుంది. పూర్వజన్మ అనేటువంటిది తప్పనిసరిగా ఉన్నది, లేకపోవడం అనేటువంటి సమస్య లేదు. మన పురాణాల్లో ఏది చూసినా కానీ ఆ పూర్వజన్మ వృత్తాంతం ఎలా ఉంటుంది, మన తర్వాత జన్మ ఎలా ఉంటుంది, తర్వాత జన్మ ఎలా ఉంటుందని మనకి ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. జన్మ పరంపర ఎప్పుడూ వస్తూనే ఉంటుందన్నమాట. మనం పుట్టడం చావడం, పుట్టడం చావడం అనేక వేల జన్మలు ఎత్తుతూ ఉంటాం. మన ఆత్మకి మటుకు చావు ఉండదు. మనం చేసేటువంటి పాపపుణ్యాల వల్ల, మనకి ప్రారబ్ధం వల్ల మనకి జన్మలు వస్తూ ఉంటాయి. అంతకుముందు చేసినటువంటి జన్మ పుణ్యఫలమైతే మనం ఈ జన్మలో చక్కగా హాయిగా ఆనందించేటువంటి కోటీశ్వరుడి ఇంట్లో పుడతాం. భగవద్గీతలో స్పష్టంగా చెప్పారు, నాయనా, మానవ జన్మ ఎంతో కష్టపడి నువ్వు తెచ్చుకున్నావు, దీన్ని వృధా చేసుకోవద్దు. ఇప్పుడు నువ్వు కష్టపడ్డావంటే, ఆ భక్తి చేసావంటే, భగవంతుని యొక్క భక్తిపూర్వకంగా ధర్మ మార్గంలో నీవు నడిచావంటే మళ్ళీ వచ్చేటువంటి జన్మ అద్భుతంగా ఉంటుందయ్యా. మంచి సంపన్నమైనటువంటి కుటుంబంలో పుడతావు, ఇంకా నువ్వు భక్తి చేసేటువంటి కుటుంబంలో పుడతావు, ఇంకా భక్తి చేయగలుగుతావు, యాగాలు యజ్ఞాలు ఎన్నో చేయగలుగుతావు అని భగవద్గీతలో చెప్తారు.
అంచేత పూర్వజన్మ ఉండడం అనేటువంటిది తప్పనిసరిగా ఉంది, లేదు అనేటువంటి ఆ ప్రశ్నే లేదు. మనం కూడా ఇంతకుముందు ఎన్నో జన్మలెత్తి ఈ జన్మలో భాగవతం చెప్పేటువంటి అవకాశం నాకు వచ్చింది, వినేటువంటి అవకాశం మీకుంది. దీనికి కూడా పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఈ రెండు జరుగుతాయి. చెప్పడము జరుగుతుంది, వినడము జరుగుతుంది. చెప్పేవాడు గొప్పవాడు కాదు, వినేటువంటి వాడు తక్కువవాడు కాదు, ఇద్దరూ సమానమే అంటారు మనకి శాస్త్రంలో. ఎందుకంటే నాకు తెలిసింది నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు, మీకు తెలిసిపోయింది. నాకు తెలిసింది మీకు చెప్పినప్పుడు, మీకు తెలిసిపోయినప్పుడు మీరు నేను ఇద్దరూ తెలిసిన వాళ్ళమే కదా, ఇద్దరిలో తక్కువ లేదు ఎక్కువ లేదు. అందుకనే చెప్పేవాడు ఎంతో వినేవాడు కూడా అంతే. ఇంకా వినేవాడే గొప్పవాడు అని మన పురాణాలు చెప్తున్నాయి అన్నమాట. ఎందుకంటే శ్రద్ధగా వింటాడు వాడు, దాన్నంతా అవపోషణ పడతాడు, నిజమా అబద్ధమా అని ఆలోచించుకుంటూ ఉంటాడు. అలా వినేవాడే చాలా గొప్పవాడు అని మన పురాణాలు కూడా చెప్తున్నాయి. సరే, ఇక నారద మహర్షి యొక్క పూర్వజన్మ వృత్తాంతానికి వెళితే జన్మ పరంపర తప్పనిసరిగా ఉంటుంది, లేకపోవడం అనేటువంటిది లేదు. మనం ప్రకృతిలో అన్నీ చూస్తూనే ఉంటాం, మళ్ళీ పుట్టడం, మళ్ళీ పుట్టడం, మళ్ళీ పుట్టడం. మనకైతే మానవ జన్మ మళ్ళీ పుట్టామా, అంతకుముందు జన్మ ఉందా లేదో మనకు తెలియదు. కానీ ఒక మామిడి చెట్టును గన మనం చూసినట్లయితే ఆ మామిడి చెట్టు బాగా పెద్ద వృక్షమై అనేక ఫలాలు కాసిన తర్వాత ఆ ఫలాలు మళ్ళీ లోపల ఉన్నటువంటి విత్తనం, టెంక అంటాం దాన్ని, ఆ టెంకని మళ్ళీ మొలకెత్తించి మళ్ళీ దాన్ని అంట్లుగా చేసి మళ్ళీ విస్తరింపజేస్తూ ఉంటారు. మళ్ళీ మామిడి చెట్లు కొన్ని వందల వేలు పుడుతూ ఉంటాయి. ఆ మామిడి చెట్లు మళ్ళీ ఫలాలు వస్తాయి, వాటికి మళ్ళీ టెంకలు ఉంటాయి, ఆ టెంకలు విత్తనాలుగా మళ్ళీ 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 పుడుతూ ఉంటాయి. ఇలా అవి ఒక్కసారి పుట్టినటువంటి మామిడి చెట్టు దాని విత్తనం ద్వారా అనేక సార్లు అనేక చెట్లుగా ఎలా అయితే నడుస్తూ ఉంటుందో మన జన్మ కూడా అంతే. అలాగే పెసలు, కందులు, మినువులు ఇవన్నీ కూడా జన్మ పరంపర మళ్ళీ జన్మ ఎత్తుతూ ఉన్నాయి కాబట్టే, ఆ ప్రకృతిలో ఆ నియమం ఉన్నది కాబట్టే మనకి ఆహార ధాన్యాలు లభిస్తున్నాయి. లేకపోతే ఒకసారే పండుతుంది, ఇంక అంతటితో అయిపోతుంది అయ్యా అంటే మళ్ళీ మనకి ఆహార ధాన్యాలు దొరకవు. ఒకసారి పండుతాయి, అయిపోతాయి, ఇంక తర్వాత లేదే వాటికి జన్మ అంటే ఏమైపోతాం మనం, ఆహారమే లేకుండా పోతాం. అంచేత ప్రకృతిలో ఉన్నటువంటి నియమం అంతా కూడా ఒకే పద్ధతిగా నడుస్తూ ఉంటుంది. ఇది ఒక ఆర్డర్ ప్రకారం నడుస్తూ ఉంటుంది. కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి సూర్యభగవానుడు ఉదయిస్తూ ఉన్నాడు.
అస్తమిస్తూ ఉన్నాడు, భూమి తిరుగుతూ ఉంది. ఇదంతా కూడా ధర్మం మీద ఆధారపడి ఉంటుంది. అది ప్రకృతి నియమం, అది ప్రకృతి యొక్క ధర్మం, అలా జరగాల్సింది. అలాగే మనకి కూడా పూర్వజన్మ అనేది ఉంటుంది, ఈ జన్మ ఉంటుంది. కానీ పూర్వజన్మ మనకి ఎందుకు గుర్తులేదు అంటే, పూర్వజన్మలో ఉన్నటువంటి ఆ బంధాలన్నీ మళ్ళీ ఈ జన్మలో కూడా తగులుకుంటే, పూర్వజన్మలో ఉన్న బంధాలను విడిపించుకోవడానికే నానా తంటాలు పడినటువంటి మనము మళ్ళీ ఈ జన్మలో బంధాలు తగిలించుకుంటే, పూర్వజన్మవి ఈ జన్మవి అలా ఒక 1000 జన్మలు క్రింద ఉంటే ఆ బంధాలన్నీ మనకు తగులుకుంటే మనం అసలు బ్రతకగలమా? అందుచేత భగవంతుడు ఏం చేశాడంటే పూర్వజన్మ స్మృతిని మర్చిపోయేలా చేశాడనమాట. ఒక తాడుతో కాళ్ళు కట్టేస్తే మనం ఒక అడుగు కూడా ముందుకు వేయలేము. అలాగ 10 తాళ్లతోటి మన కాళ్ళు కట్టేసుంటే అసలు పడిపోవడమే కానీ నడవడం అనేది సమస్య లేదు. అలాగే ఈ జన్మలోనే రకరకాల బంధాలతోటి ఆ తాళ్లతోటి మనం కట్టుకుని మనంతట మనమే కట్టుకునే కొన్ని, వాటంతట అవి తగులుకునే కొన్ని, ఇలా అనేక రకాల బాధలు పడుతున్నటువంటి మనకి గత జన్మలో బంధాలు కూడా తగులుకున్నట్లయితే మనం అసలు జీవితం సాగించలేమనేటువంటి మంచి హృదయంతో, సద్హృదయంతో భగవంతుడు పోయిన జన్మ జ్ఞాపకాలు లేకుండా చేశాడు. అది ఒక మనకి ఇచ్చిన వరం, అది దాన్ని విమర్శించవలసిన అవసరం లేదు. అందుచేత ఈ నారదుని యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని నారదుడే స్వయంగా వ్యాస భగవానులకి ఇలా చెప్తున్నాడు. ఓ వ్యాస, నేను పూర్వజన్మలో కడుపేద కుటుంబంలో పుట్టానయ్యా. తినడానికి తిండి లేనటువంటి పరిస్థితిలో నేను పుట్టాను. మా అమ్మగారు ఒక మహానుభావుల దగ్గర దాసిగా ఉంటూ ఉండేది. మా అమ్మ ఒకరింట్లో దాసిగా చేస్తూ ఉంది పని. నాకు తెలిసి తెలియని వయస్సు, 9 ఏళ్ళు 10 ఏళ్ల వయసులో మా అమ్మ ఒకరి ఇంట దాసిగా పనిచేస్తుంది. అది ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరులో కొంతమంది మునీశ్వరులు చాతుర్మాస్య దీక్ష చేయడానికి వచ్చారు. ఆ చాతుర్మాస్య దీక్ష చేయడానికి వచ్చినటువంటి మునీశ్వరుల దగ్గర మా అమ్మ నన్ను పనికి పెట్టింది. నన్ను వాళ్ళకి పని చేయడానికి నన్ను అక్కడ నియమించింది. మా అమ్మ వేరే ఇంట్లో పనిచేస్తుంది, నన్ను ఆ మునీశ్వరుల దగ్గర వాళ్ళకి ఏం కావాలో సమకూర్చమని నన్ను అక్కడ పనికి పెట్టింది. నేను ఆ మునీశ్వరులను సేవిస్తూ వారికి ఏమి కావాలో, ఏ సమయానికి ఏది కావాలో అన్నీ అందిస్తూ, వారికి స్నానానికి నీళ్లు పెట్టడం, స్నానానికి కావలసినటువంటి అన్నీ ఏర్పాటు చేయటం, పూజకు కావలసినటువంటి పువ్వులు ఏర్పాటు చేయటం, పత్రి ఏర్పాటు చేయటం, వారికి ఏది కావాలంటే అది నేను వారికి ఏర్పాటు చేయటం, ఇలా నేను వారికి సేవలు చేయటం మొదలుపెట్టాను.
నేను చేసేటువంటి సేవలకి ఆ మునీశ్వరులు ముగ్ధులై నా మీద ప్రేమను కురిపించి నన్ను చాలా మెచ్చుకునేటువంటి వాళ్ళు. నాకు ఆ సమయంలో ఎందుకో చిన్న వయసు అయినా కానీ ఆటపాటల మీద నాకు దృష్టి లేదు. ఆడుకోవాలి, వెళ్ళి ఆడుకోవాలి అనేటువంటి దృష్టి నాకు అనిపించేది కాదు. బయటికి వెళ్ళి అసలు ఆడుకునేవాడిని కాదు. ఎంతసేపు కూడా ఆ మునీశ్వరులకి ఏం కావాలో అలా ఏకాగ్రతతో, దీక్షతో వారికి ఏం కావాలో అవి సమకూర్చడం వల్ల వారు నా మీద అమితమైనటువంటి ప్రేమతోటి నన్ను ఆదరించారు మునీశ్వరులు. వారు పూజానంతరం శ్రీకృష్ణుని యొక్క కథలు వాళ్ళు ఒకరికొకరు చెప్పుకోవడం జరుగుతూ ఉంటే ఆ కథలు నేను శ్రద్ధగా వినేటువంటి వాడిని. ఆ కథలు వింటున్నప్పుడు నాకు ఎంతో అద్భుతమైనటువంటి ఆనందం, నాకు ఆనంద పరవశ్యంతో నేను ఓలలాడుతూ ఉండేవాడిని. ఆ శ్రీకృష్ణ కథలు వింటూ ఉంటే నాకు ఎంతో ఆనందాన్ని అనుభవించేవాడిని నేను. ఆ కథలు మళ్ళీ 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 వినాలి అనిపించేటువంటిగా ఉండేటువంటివి. అలా వారు 4 నెలలు కూడా చాతుర్మాస్య దీక్షను చేస్తూ ఉంటే ఆ 4 నెలలు వారి దగ్గరే ఉండి వారు పెట్టినటువంటి ఆహారాన్ని నేను తీసుకుని భుజిస్తూ వారు చెప్పేటువంటి కథలు వింటూ భగవంతుడి యొక్క సాన్నిధ్యంలో గడుపుతూ ఉన్నానయ్యా. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత నా మీద ప్రేమతో వారి చాతుర్మాస్య దీక్ష అయిపోయిన తర్వాత నా మీద ప్రేమతో వెళుతూ వెళుతూ నాకు ఒక మంత్రాన్ని ఉపదేశించారు. ఈ మంత్రాన్ని నీవు జపించు నాయనా, నీకు మంచి జరుగుతుంది అని చెప్పడంతో ఆ మంత్రాన్ని నేను పట్టుకుని ఎప్పుడూ ఆ మంత్రాన్ని నేను జపిస్తూ ఉన్నాను. నేను ఆ మునీశ్వరులు ఆ 4 మాసాలు అయిపోయిన తర్వాత వారు వెళ్ళిపోయారు. మళ్ళీ నేను యథావిధిగా మా అమ్మ దగ్గరకు వచ్చాను. మా అమ్మ ఇంకొక చోట పనిచేస్తుంది దాసిగా. మళ్ళీ నేను అక్కడికి వచ్చేసాను. మా అమ్మ దగ్గరే మళ్ళీ ఉండడం, అలాగే జీవితం గడుపుతూ ఉన్నప్పుడు ఒకరోజు తెల్లవారుజామున 4 గంటలకి మా అమ్మ పాలు పితకడానికని వెళ్ళింది. ఆ పాలు పితకడానికి వెళ్ళే సమయంలో ఒక నల్లని త్రాచు ఆమె కాలుని కాటు వేస్తుంది. వెంటనే మా తల్లి అక్కడికక్కడే పడిపోయి ప్రాణాలు వదిలేసింది. మా తల్లి చనిపోయినప్పుడు నాకు అంత బాధ కూడా అనిపించలేదు. ఈ జీవితం ఎప్పుడైనా ముగించాల్సిందే కదా, ఎప్పుడైనా ఒంటరిగా వెళ్ళిపోవలసిందే కదా అనేటువంటి భావన నాకు కలిగింది. కానీ దుఃఖం నాకు రాలేదు వ్యాస భగవాన్. ఎందుచేతనంటే నేను అంతకుముందు 4 నెలలు ఆ మునీశ్వరులు చెప్పినటువంటి కథలు వినడం వల్ల ఆ దుఃఖాన్ని కూడా నేను ఎదిరించగల ధైర్యం, స్థైర్యం నాకు వచ్చింది. అందుచేత విధిని ఎవరూ తప్పించలేము. అమ్మ చనిపోయింది, దాన్ని ఎవరూ మనం తప్పించలేము. ఆ భగవంతుడు ఇంతవరకే మనకి ప్రాప్తం, తీసుకువెళ్ళిపోయాడు అని నేను దుఃఖపడకుండా చేయవలసినటువంటి కార్యక్రమాలు చేసి నేను అక్కడి నుంచి వారి వద్ద సెలవు తీసుకొని అలా ఇంకొక ఊరు వెళ్ళిపోదామని, అక్కడ ఉండడానికి మనస్కరించక ఇంకో ఊరు వెళ్ళిపోదామని నేను ప్రయాణం చేస్తూ వెళ్ళిపోతూ ఉన్నాను. మార్గ మధ్యంలో ఒక అడవి కనిపించింది. ఆ అడవిలో అనేక ఫలాలు ఉన్నాయి, అనేక దుంపలు ఉన్నాయి. అవన్నీ తింటూ ఇక్కడే కాలక్షేపం చేస్తే బాగుంటుంది కదా, ఎక్కడికో వెళ్ళి పని చేయడం ఎందుకు అని నాకు అనిపించి ఆ అడవిలోనే దొరికేటువంటి కందమూలాలు భుజిస్తూ అక్కడే ఉంటూ ఆ మునీశ్వరులు ఇచ్చినటువంటి మంత్రాన్ని నేను పదే పదే స్మరిస్తూ ఖాళీగా ఉన్న సమయమునందు అలా ఒక చెట్టు కింద కూర్చొని ఆ మంత్రాన్ని పదే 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 ధ్యానంగా చేశానయ్యా వ్యాస. అలా ఆ మంత్రాన్ని ధ్యానం చేయటం వల్ల నాకు ఒక్కసారి నా శరీరమంతా ఏదో తెలియనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయాను. అది ఏ స్థితియో నాకు తెలియదు, సమాధ స్థితిలోకి వెళ్ళిపోయానేమో అని నాకు అనిపించింది. ఆ స్థితిలో నాకు అస్పష్టంగా నాకు ఎదురుగుండా ఒక నారాయణ స్వరూపం కనిపించింది. నాకు స్పష్టంగా కనిపించటం లేదు. నా కళ్ళ నిండా ఆనంద బాష్పాలు వస్తున్నాయి. భగవంతుడు నాకు కనబడుతున్నాడు అనేటువంటి ఆనందాన్ని, ఆ మంత్రాన్నే నేను ఉచ్చరిస్తూ ఉన్నాను. నా కళ్ళన్నీ నీళ్లతో నిండిపోయినాయి. ఆ ఎదురుగుండా వచ్చినటువంటి స్వరూపాన్ని స్పష్టంగా నేను చూడలేకపోతున్నాను. చూడలేకపోతున్నాననేటువంటి బాధతో ఇంకా నాకు ఏడుపు వస్తుంది, నీళ్లు ఇంకా వస్తున్నాయి, చూడలేకపోయాను. అప్పుడు నా ఎదురుగుండా ఉన్నటువంటి ఆ స్వరూపం, నాయనా, నీవు నన్ను చూడాలని ఎంతో కుతూహలపడుతున్నావు, కానీ నీ కర్మ పరిపక్వత కాలేదు. మరలా వచ్చేటువంటి జన్మలో నీవు ఉత్తమమైనటువంటి జన్మను పొందుతావు, అప్పుడు నన్ను చూడగలుగుతావు అని వారు నాకు వరమిచ్చి అదృశ్యమైపోయారు. అలా నాకు మళ్ళీ నేను యథాస్థితిలోకి వచ్చేటప్పటికి ఏం జరిగిందో నాకు అంతా అయోమయంగా ఉన్నది. ఏడి భగవంతుడు, ఏడి ఏడి అని ఆ అడివంతా తిరిగాను, గట్టిగా అరిచాను, కేకలేశాను, ఎవ్వరూ నాకు కనిపించలేదు.
అలా కాలం వెళ్ళబుస్తూ కొంతకాలానికి నాకు ముసలితనం వచ్చి ఆ శరీరాన్ని వదిలిపెట్టేశాను. ఆ శరీరం అంతటితో అయిపోయింది. తరువాత నేను ఆత్మస్వరూపుణ్ణై ఉండి అలా అలా తిరుగుతూ ఆ బ్రహ్మగారు పద్మములో ఉండి సృష్టి చేస్తూ ఉంటే ఆయనను తలుచుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళాను. బ్రహ్మగారు నన్ను ఈ నారదుడిగా పుట్టించాడు. ఈ నారదుడిగా ఈ ముల్లోకాలు తిరిగేటువంటి శక్తి, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళేటువంటి శక్తి, ఎల్లప్పుడూ నేను ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసేటువంటి శక్తి పూర్వజన్మ తప ఫలితంగా నాకు వచ్చింది. అప్పటి నుంచి నాకు కొంచెం జ్ఞానోదయం కలిగి ఇలా భగవంతుడి సేవ చేసుకుంటూ తిరుగుతున్నానయ్యా వ్యాస. అందుచేత మనకి ఏది జరగాలో అదే జరుగుతుంది, మనకి ఏది లభించాలో అదే లభిస్తుంది. అందుచేత నీవు భారతాన్ని రచించావు, అద్భుతంగా రాశావు, కానీ అందులో ధర్మాలు చెప్పావు, కానీ ఆ భగవంతుని యొక్క భక్తిని కీర్తించడాన్ని నువ్వు చెప్పలేదు. శ్రీకృష్ణ పరమాత్మ అద్భుతమైనటువంటి ఆ అవతారాన్ని నీవు మనస్ఫూర్తిగా వర్ణించకపోవడం వల్ల నీకు ఇప్పుడు దుఃఖం కలుగుతుందయ్యా. నీ దుఃఖం పోవాలి అంటే ఆ భగవంతుడి యొక్క భాగవతాన్ని రచించు. భాగవతాన్ని ఎప్పుడైతే నీవు రచిస్తావో అప్పుడు నీకు దుఃఖం పోతుందయ్యా అని నారదుడు చెప్పడంతో భాగవతాన్ని రచించడానికి సమాయత్తమయ్యాడు వేద మహర్షి. అలా నారద మహర్షి తన యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని విన్నటువంటి వ్యాసుడు తన యొక్క వ్యాకులతను వదిలిపెట్టి ఆ అద్భుతమైనటువంటి భాగవతాన్ని రచించాలని సంకల్పంతో అద్భుతమైనటువంటి భాగవతాన్ని 12 స్కంధాలుగా 18,000 శ్లోకాలుగా మనకు అందించారు. ఆ అద్భుతమైనటువంటి భాగవతం వల్ల మనం భాగవతం అనే ప్రబోధాన్ని ఆయన వ్యాస భగవానుడు మనకు అందించాడు. భాగవతం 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 అని 10 సార్లు అంటే భాగవతం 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 అనేటువంటి అర్థం వస్తుంది. కాబట్టి ఈ భాగవతాన్ని వింటే అలౌకికమైనటువంటి ఫలం, మనకు ఏది కావాలో అది ఆ భగవంతుడే ఇచ్చేటువంటి సత్ఫలితం మనకు కలుగుతుందని ఈ భాగవత కథల వల్ల మనం తెలుసుకోవచ్చు. అలాంటి అద్భుతమైనటువంటి భాగవతాన్ని వినడానికి ముందు మన యొక్క సాంప్రదాయం ఒకటి ఉన్నది.
భాగవత మహత్యం అనేటువంటి ఆ కథను కూడా వినడం మన సాంప్రదాయం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీన్ మహీష గోబ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్.